Hi friends, welcome back to my channel. మనకి ఒక్కోసారి కండరాల నొప్పుల్లా వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనం కొబ్బరి నూనెతో మంచి పచ్చకర్పూరంతో మంచి మందు తయారు చేసుకోవచ్చండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి దానిలో కొద్దిగా కొబ్బరి నూనె అండి, మనకి ఎక్కడ నొప్పి ఉంటే అక్కడికే అంత కొద్దిగా తీసుకుంటే చాలు. అందులో కొద్దిగా పచ్చకర్పూరం వేస్తే వేడికి వెంటనే మెల్ట్ అయిపోద్దండి. కొంచెం పొగరాగానే కట్టేయాలి. గోరువెచ్చగా మన చెయ్యి పట్టేంత వేడి చూసుకుని అది శుభ్రంగా కరిగిపోయింది చూడండి. ఇప్పుడు చెయ్యి పట్టేంత వేడి తీసుకుని మనకి ఎక్కడ నొప్పిగా ఉంటే అక్కడ రాసుకోవాలండి. నాకైతే కాలికి మొన్న ఈ మధ్య కొంచెం దెబ్బ తగిలిందనమాట. దానికి దీంతోనే తగ్గిందండి. చిన్న వాపు కూడా వచ్చిందనమాట. రెండో వేలు చూసారా, కొంచెం వాపు ఉంది. అయినా సరే చాలా వరకు తగ్గిందండి. బాగా వాచిపోయిందనమాట. ఎదురు దెబ్బ తీసి తిన్నానండి, తన్నేసుకున్నాను అనమాట. బాగా వాచిపోయి విపరీతమైన నొప్పి వస్తే ఈ చిట్కా పాటించానండి. చాలా బాగా పనిచేసిందనమాట. నేను కొంచెమే ఆయిల్ చేశానండి. అంటే మన దెబ్బకి సరిపడా చేసుకుంటే చాలు. కొద్దిగా చేసుకుని కొంచెంసేపు ఇలా మర్దనా చేసినట్టు చేయాలండి. కొంచెం ఆ నూనె ఇంకిపోవాలన్నమాట. ఇంకిపోయేదాకా రాసుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఈ టిప్ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మనం ఛార్జర్ రెగ్యులర్గా వాడతాం కదండి, అది ఒక్కోసారి ఇలా ఇక్కడ లూజ్ అయిపోతుందండి. చూసారా, లోపల కనిపిస్తుంది కదా. అలా అయినప్పుడు అండి ఇలా పట్టుకోవడం, ఛార్జర్ పిన్ పెట్టగానే చేత్తో గట్టిగా పట్టుకోవడం, దాన్ని పెట్టడం, ఇలా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం అనమాట. అది అలా ఊపి పట్టుకుంటే కానీ సెట్ అవ్వదు. అలాంటప్పుడు మనం చిన్న టేప్ ముక్క తీసుకుని దానికి చుట్టాలండి. చుట్టేస్తే మనకి ఆ వైర్ కదలకుండా ఉండిపోతుంది. చక్కగా చాన్నాళ్ళు పనిచేస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఆ మాత్రం చిన్నగా అలా రాగానే ఆ ఛార్జర్ పక్కన పడేసి కొత్తది కొంటూ ఉంటారనమాట. అలా కొత్తది మనం కొనకుండా ఇలా చక్కగా టేప్ చుట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా యూజ్ అవుతుందండి. చూసారా, కొంచెం గట్టిగా చుట్టాలన్నమాట. అగో ఇప్పుడు ఆ మొదల్లో కూడా కొంచెం లూజ్గా ఉంది కదా, అక్కడ కూడా చుట్టి చూపిస్తానండి మీకు. ఈ టేపుని ఇంకొంచెం ముందుకు జరిపి గట్టిగా చుట్టామనుకోండి, ఛార్జర్ మనకి చాన్నాళ్ళు ఉపయోగపడుతుంది. మనం కొత్త ఛార్జర్ కొనేసుకోక్కర్లేదండి. చూడండి, అదిగో అక్కడ దాకా మనం పెట్టేసామనుకోండి, అసలు చాన్నాళ్ళు పనిచేస్తుందండి. అసలు నేను ఈ ఛార్జర్ చాలా రోజుల నుంచే వాడుతున్నాను, మా అబ్బాయిది. అసలు ఇలా పెట్టుకున్న తర్వాత బాగా యూజ్ అవుతుందండి ఈ ఛార్జరు. ఈ టిప్ కూడా అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నాకు తెలిసిన కొన్ని టిప్స్ మీకు చెప్తున్నానండి. ఇదిగోండి, కత్తెర అసలు ఎన్నాళ్ళ నుంచో బాగా తుప్పట్టేసి బాగా పాడైపోయిందండి. ఇలాంటి కత్తెరకి మనం ఇప్పుడు ఏం చేయాలంటే, చూడండి ఎలా ఉందో, ఎంత తుప్పు పట్టేసి ఎలా ఉందో, అసలు ఏమీ కట్ అవ్వట్లేదండి. చాలా కష్టంగా ఉందన్నమాట. పదును కూడా బాగా తగ్గిపోయింది. గబుక్కును మనం పదును పెట్టించే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేనప్పుడు ఎమరీ పేపర్ అని ఉంటుందండి, వడ్రంగి వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇది ఒకవైపు సాఫ్ట్గా ఉంటుంది, ఒకవైపు గరుగ్గా ఉంటుంది. ఆ గరుగ్గా ఉన్న వైపు ఈ కత్తెరని బాగా రుద్దాలండి. రుద్దితే ఆ తుప్పు అంతా ఊడిపోతుందండి. చూడండి, పేపర్ మీద పెట్టి చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే అదంతా చూడండి ఎంత డస్ట్ వస్తుంది, ఇంకా బాగా వస్తుందండి. మొత్తం రుద్దేయాలండి. చేత్తో చక్కగా గట్టిగా కొంచెం రుద్దేశామనుకోండి, ఆ తుప్పు అంతా ఊడి పడిపోతుంది అనమాట.
కత్తెర రెండు వైపులా అండి, ఇటువైపు అటువైపు కూడా నీట్గా అలా మనం చేసుకోవాలండి. ఆ పేపర్ పెట్టి, ఎమరీ పేపర్ పెట్టి రుద్దితే చాలా నీట్గా వచ్చేస్తుందండి కత్తెర. చూడండి ఎంత వచ్చిందో చూడండి, డస్ట్ ఇంకా వస్తుందన్నమాట మనం రుద్దిన కొద్దీ. చూసారా? అదంతా కూడా మనం ఇలా రుద్దేసిన తర్వాత ఒకసారి క్లాత్తో తుడిచేసుకోవాలండి. ఇలా బాగా రుద్దేసి ఆ తుప్పంతా వచ్చిన తర్వాత ఒక క్లాత్తో నీట్గా తుడిచేయాలండి. తుడిచేసిన తర్వాత ఇలా ఉంటుంది కత్తెర. చూసారా ఎలా ఉందో, మార్పు ఎంత వచ్చిందో చూడండి. ఇప్పుడు ఆ కత్తెరకి మనం కొబ్బరి నూనె రాయాలండి. ఇగోండి కొబ్బరి నూనె తీసుకుని మనం చక్కగా కత్తెర మొత్తానికండి రెండు వైపులా రాసేయాలండి. అలా శుభ్రంగా రాసేసి, కొబ్బరి నూనె బాగా పనిచేస్తుందండి దీనికి. అంటే ఏ ఆయిల్ అయినా రాసుకోవచ్చండి, మిషన్ ఆయిల్ కూడా పనిచేస్తుంది. నేను కొబ్బరి నూనె యూజ్ చేశాను, ఎందుకంటే మనకి ఈ తుప్పులు అలాంటివి నీట్గా వదిలిపోతాయని చెప్పేసి అని. కత్తెరని ఇలా విడదీసి రెండు వైపులా రాసేసుకోవాలండి. లోపల వైపు పై పై వైపు కూడా చేత్తో మనం ఇలా రాసేసుకుని ఒక పది నిమిషాలు అలాగే వదిలేయాలండి కత్తెరని. చూసారా వచ్చేస్తుంది, పైన కూడా కలర్ మారింది చూసారా. చక్కగా ఇలా వదిలేయాలన్నమాట. కొంతసేపు అలా రాసేసి కొబ్బరి నూనె ఓ పది నిమిషాల పాటు అలా వదిలేసుకోవాలి. వదిలేసిన తర్వాత మళ్ళీ ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోవాలండి. నీట్గా తుడిచేసుకోవాలి. ఇందాక తుప్పు తుడిచేసాము, ఇప్పుడేమో ఈ నూనె తుడిచేయాలండి. తుడిచేస్తే కత్తెర ఎంత బాగా పనిచేస్తుందో మీకే చూపిస్తానండి. అంటే మనం అస్తమాన కత్తెరలు సానపట్టే వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా మనకి ఇమీడియట్గా పనిచేయడానికి ఇలా చేసుకోవచ్చండి. చూసారా, తుడిచిన తర్వాత ముందు కత్తెర ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, చాలా మార్పు వచ్చింది కదా. ఇంకొంచెం పేపర్ కొట్టినా కూడా ఇంకా నీట్గా వస్తుందండి. కాకపోతే ఇప్పుడు ఇది మనకి సరిపోతుంది, ఎందుకంటే మీకు కట్ చేసి చూపిస్తానండి. క్లాత్ తీసుకుని కట్ చేస్తే మీకే అర్థమవుతుంది. చూసారా, ఇప్పుడు అది ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుందండి, కొంచెం పట్టేసినట్టు అయిందనమాట. ఇదంతా చేసిన తర్వాత కత్తెర కూడా మంచిగా ఫ్లెక్సిబుల్గా వచ్చిందండి. ఇప్పుడు క్లాత్ కట్ చేద్దాం చూడండి. అది కొంచెం రఫ్ క్లాతే కదా, అయినా కూడా చూడండి ఎంత టక్కుమని కట్ అయిందో. ఇంత బాగా పనిచేస్తుందండి కత్తెర టిప్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇది కూడా వెరీ యూజ్ఫుల్ అండి, అందరికీ ఉపయోగపడుతుంది. తర్వాత ఇంకో టిప్ ఏంటంటే అండి, మన దగ్గర ట్యాబ్లెట్స్ మిగిలిపోతూ ఉంటాయి కదా, అంటే ఎక్స్పైర్ అయిపోతాయండి. ఎక్స్ట్రా తెచ్చుకుని ఉంచుకుంటాం ఈ జ్వరం బిళ్ళలు అలాంటివి. అవి ఎక్స్ట్రా ఉంటే మనకి ఇలా మిగిలిపోతాయండి. అలా మిగిలిపోయినవన్నీ మనం ఇలా తీసేసుకోవాలండి. చక్కగా ఇలా తీసేసుకుని చిన్న రోట్లో వేసుకుని దంచుకోవాలి. ఎందులోనా దంచుకోవచ్చులేండి, రోట్లోనే అని కాదు, పౌడర్ చేసుకోవాలి. అదనమాట మనకి ఇంపార్టెంట్. పౌడర్ చే ఎక్స్పైర్ అయినవి కాబట్టి అండి మనం మిక్సీలో వాటిలో వేయకూడదండి. వేస్తే చాలా నీట్గా కడుక్కోవాలి, అవి ప్రమాదం కదా. అందుకని చెప్పని ఇలా చిన్న రోట్లో నేను దంచాను. దంచి ఇది ఒక గిన్నెలో వేసుకుని దానిలో నీళ్లు పోసుకోవాలండి. నిండా నీళ్లు పోసుకుని చేత్తో శుభ్రంగా కలిపేసుకోవాలి. ఇవి మనకి మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయండి. పురుగు మందుగాను ఉపయోగపడతాయి, తర్వాత ఏమో పువ్వులు బాగా పూస్తాయండి. ఈ ఎక్స్పైర్ అయిపోయినవి మనకి పనికిరానివి అనమాట. చూడండి చక్కగా మొక్కల మీద కూడా జల్లేసుకోవచ్చండి. కొంచెం జల్లుకుంటే పురుగులు అవి కూడా పోతాయి అన్నమాట. పువ్వులు అయితే బాగా పూస్తాయండి. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చూసారా, అన్ని మొక్కల్లోనూ వేసుకోవచ్చండి మనం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా. నేను కొద్దిగా మీకు శాంపిల్గా చిట్కా కోసం చూపించానండి. మనం ఎక్కువ ట్యాబ్లెట్స్ ఉంటే ఎక్కువ కూడా వేసుకుని అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి.
అలా మనం చేస్తే పువ్వులు అవి బాగా పూస్తాయి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.